మీ చెల్లెలు ఇక్కడ లేదు. ఏమైంది? మాట పడిపోయిందా? మీ మనసులో ఉన్న సందేహం నేనిలా ఎలా మారిపోయాను అనేగా? బాగా విసిగించారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు మీరు.
తెలుగు వర్ణమాల ప్రకారం చెప్పండి. ఊ అనండి, ఊ అనండి.
క్షమించు, క్షమించు, క్షమించు.
ముందు మాట ఇవ్వండి, ఈ రామాని ఎప్పుడూ విసిగించనని.
ఎలా విసిగిస్తాను ప్రేతరామా? మీరు వెళ్ళిపోయారు కదా, దూరంగా, చాలా దూరం వెళ్ళిపోయారు.
అవునా? చాలా దూరం వెళ్ళిపోయానా? ఆగండి, ఇప్పుడే దగ్గరకు వస్తాను.
వద్దు, నేను మీకు మాటిస్తున్నాను,
మాటివ్వండి, రామాకి వ్యతిరేకంగా ఎలాంటి పన్నాగాలు పన్ననని.
మాటిస్తున్నాను.
ఇంకో మాటివ్వండి, దర్బారులో కూడా రామాని ఎప్పుడు ఇరకాటంలో పెట్టనని.
మాటిస్తున్నాను.
నువ్వు కాదు, గురువుగారివ్వాలి.
మీకు మాటిస్తున్నాను,
మాటివ్వండి, నాకు తెలియకుండా నా వెనక గోతులు తవ్వనని.
నేను మాటిస్తున్నాను, మాటిస్తున్నాను.
ఇంకో మాటివ్వండి. నేనింకా ఏం చెప్పలేదే.
మీరు ఏదైనా చెప్పడానికి ముందే నేను మాటిస్తున్నాను.
సరే అయితే వెళ్ళండి ఇక్కడి నుంచి.
పారిపోండి.
స్వామి, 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 పరమేశ్వర స్వామి!
భూతం.
అమ్మా శారదా, గుండప్ప, ఇప్పుడు నేను రామాని పునర్జీవితుణ్ణి చేస్తాను. మీరు మీ కళ్ళు మూసుకోండి. వద్దొద్దు, మీరందరూ మధ్యలో కళ్ళు తెరుస్తారు. ఓ పని చేయండి, తిరగండి, వెనక్కి తిరగండి. కళ్ళు మూసుకున్నారా? సరే సరే, గుంజీలు తీయడం మొదలు పెట్టండి.
మీ ఆజ్ఞ బావగారు.
మీరందరూ గుంజీలు తీయాలి. బహుశా మీకెవ్వరికి రామాని ప్రాణాలతో చూడడం ఇష్టం లేదనుకుంటా.
కాదు కాదు, చూడాలనుకుంటున్నాం, చూడాలనుకుంటున్నాం.
కాదు కాదు, చూడాలనుకుంటున్నాం చూడాలనుకుంటున్నాం.
అయితే మొదలు పెట్టండి.
ఓ, నా అనుమానం నిజమని తేలింది. తను ప్రేతాత్మ కాదు, నాన్నగారే.
అత్తయ్య, ఎదురుగా చూడండి, అద్దంలో చూడండి. గోవిందు, ఈ కాపీ.
నాకు బావగారి ఆత్మ ఎలా చెప్పిందో నేను అలాగే చేస్తాను. నేను ఆగనంతే.
ఏమైంది? ఆగిపోయారే?
అత్తయ్య, తీసుకోండి.
నాన్నగారు మళ్ళీ అమ్మను శారదను మూర్ఖులను చేయాలని విఫల ప్రయత్నం చేశాడు. నాన్న, దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండు.
అమ్మా, నువ్విందాకే మాటిచ్చావు.
నేను రామ ఆత్మకి మాటిచ్చాను, కానీ రామాకి కాదు.
<laughs> రామ ఎక్కడున్నాడు? నేను రామ ఆత్మని. ఏమైంది? మీరెందుకు నన్ను భయపెడుతున్నారు?
కొట్టండి
ఏమిటి? అయ్యో అమ్మా అమ్మా అమ్మా, ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మా, అమ్మా అమ్మా, కొట్టకమ్మా కొట్టకమ్మా అమ్మా.
కొట్టండి అత్తయ్య, కొట్టండి.
అంటే మీకు తెలిసిపోయిందమ్మా? అమ్మా శారద, నేను కేవలం ప్రయోగం చేస్తున్నాను అంతే. నేను చూడాలనుకుంటున్నాను ప్రేతంలా మారి నేను జనాల్ని భయపెట్టగలుగుతానా అని. ఇక అసలు విషయం ఏమిటంటే నా ప్రయోగం సఫలమైపోయింది.
అత్తయ్య, మనల్ని భయపెట్టడం వల్ల ఆయనకు ఆనందంగా ఉంది.
అమ్మా, ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను. మహారాజు గారిని నగరాన్ని కుతంత్రాల నుంచి కాపాడడం కోసం ఈ ప్రయోగం చేసి తీరాల్సిందే.
ప్రయోగం తర్వాత, ముందు గోవిందుని ఆగమని చెప్పండి.
ఏ తన సంగతి వదిలే.
ఏంటి?
అలాగే అలాగే అలాగే. గోవిందు ఆపు నాన్న.
ఈ రోజు నేను నిన్ను వదిలిపెట్టను. నిన్ను కొట్టి కొట్టి ఆత్మలా మార్చేస్తాను.
ఓ వద్దు వద్దు అమ్మా, అమ్మా కాపాడండి అమ్మా.
మహారాజా, మీరు పండిత రామకృష్ణ గురించి ఆలోచిస్తున్నారా?
మహారాజా, కాలుబైలు బాబా పండిత రామకృష్ణ విషయంలో ఏం చెప్పారో అది నిజమేనా?
మహారాజా, నాకు చాలా బెంగగా ఉంది.
మీరిద్దరూ బెంగపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మహారాజా, నేను భూత ప్రేతాలను ఎప్పుడూ నమ్మనేలేదు. ఒకవేళ నేనే స్వయంగా నా కళ్లతో ఆ పిశాచిని చూడకపోతే?
మహారాణి చిన్నాదేవి, నేనైతే భూత ప్రేతాలు అలాగే రాక్షసులున్నారని చిన్నప్పటినుంచి నమ్మేదాన్ని.
అంటే రాక్షసులు నిజంగానే ఉంటారా?
అవును, నేను చిన్నగా ఉన్నప్పుడు మా రాజ్యంలో పండిత మృణోపాన్ బ్రహ్మరాక్షసుల్లా మారిపోయేవాడు.
ఏమిటి?
ఆ బ్రహ్మరాక్షసుడున్నాడు కదా, తన శరీరం మొత్తం తెల్లగా, తన కళ్ల కింద పెద్ద పెద్ద నల్లటి చారలు, చేతి వేళ్లకు పెద్ద గోర్లుండేవి. ఈశ్వరా, వర్ణిస్తుంటే కూడా నా చేతి రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి.
రోమాలా?
మహారాణి తిరుమలాంబ, మీరు ఎంత కోమలంగా ఉంటారంటే మీకు రోమాలే లేవు, ఎలా నిక్కబొడుచుకుంటాయి.
మహారాజా,
మేము హాస్యం చేస్తున్నామంతే.
మహారాజా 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 మహారాజా
మహారాజా, మహారాజా, మహారాజా!
శాంతి శాంతి శాంతి. ఎవరు నువ్వు?
మహారాజా, నేను రామకృష్ణ పండితుణ్ణి.
పండిత రామకృష్ణ.
బ్రహ్మరాక్షసుడు.
బ్రహ్మరాక్షసుడా?
తనే స్వయంగా అంగీకరిస్తున్నాడు తను బ్రహ్మరాక్షసుడని.
అయ్యో కాదు కాదు, నేను.
మహారాజా, చేతి గోర్లు చూడండి, ఇతను తప్పకుండా బ్రహ్మ రాక్షసుడే. మహారాజా, కళ్ళ కింద నల్లటి చారలు, శరీరం మొత్తం తెల్లగా ఉంది. మహారాజా, ఏ విధంగా చిన్నరాణి బ్రహ్మ రాక్షసుని వర్ణన చేసిందో తను పూర్తిగా అలాగే కనిపిస్తున్నాడు.
మా ఖడ్గం ఎక్కడుంది? తీసుకురండి.
ఇదిగోండి మహారాజా.
కాచుకో.
మహారాజా, మహారాజా, ఖడ్గం పడేయండి. ఖడ్గం పడేయండి.
అయ్యో,
పడేశాం.
తీసుకోండి మహారాజా, నా ప్రియమైన చెంబు. మీకు గుర్తుంది కదా, ప్రళయనాథ పిశాచిని నేను ఈ చెంబుతోనే కొట్టి పడేశాను. మీరు కూడా ఈ బ్రహ్మరాక్షసుణ్ణి ఈ చెంబుతోనే కొట్టండి. తీసుకోండి మహారాజా.
కాచుకో.
కింద పడేయండి మహారాజా, పడేయండి. ఇదిగోండి మహారాజా, మీరు నా వీణ తీసుకోండి. మహారాజా, నా ఈ వీణ దాడితోనే ప్రళయనాథ పిశాచికి మృత్యు ప్రాప్తించింది. మీరు ఇదే వీణతో బ్రహ్మరాక్షసుని వధించండి. వీణ తీసుకోండి.
లేదు మహారాజా, మీరు ఈ చెంబుతోనే దాడి చేయండి.
అలాగే.
వద్దు మహారాజా, మీరు నా వీణతోనే దాడి చేయండి.
నా చెంబుతోనే దాడి చేయండి మహారాజా.
మహారాజా, నా వీణతోనే.
నా చెంబు.
శాంతి, శాంతించండి.
మీ ఖడ్గం తీసుకోండి మహారాజా.
దూరంగా ఉండు, దూరంగా ఉండు, దూరం.
ప్రణామాలు మహారాజా. మహారాజా, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీరు ఇప్పుడు.
ప్రణామాలు మంత్రి గారు.
ప్రణామాలు పండిత రామకృష్ణ. కానీ అసలు మీకేమైంది?
అది
మహామంత్రి గారు, తను పండిత రామకృష్ణ కాదు, తనిప్పుడు బ్రహ్మ రాక్షసుడు.
పండిత రామకృష్ణ బ్రహ్మరాక్షసుడా?
అయ్యో, నేను బ్రహ్మ రాక్షసుణ్ణి కాదండి.
మహారాజా, మన ముగ్గురం మహామంత్రి వెనక దాక్కోవచ్చు. అక్కడుంటే మనల్ని రాక్షసుడు చూడలేడు.
వద్దు, నేను ఇక్కడ లేను, మచిలీపట్నంలో ఉన్నాను
మహామంత్రి గారు, మీరు మచిలీపట్నం ఎప్పుడు వెళ్ళారు?
ఇప్పుడే.
మహామంత్రి,
మహామంత్రి గారు,
ఇప్పుడిక ఒకటే ఉపాయం మిగిలింది. పండిత రామకృష్ణ గారి అమ్మగారిని పిలిపించండి.
వద్దు మహారాజా, వద్దు, అమ్మని పిలవద్దు, అమ్మని పిలవద్దు. నేను సరైన సమయం చూసుకుని మళ్ళీ వస్తాను. ఇదిగోండి మీ ఖడ్గం కూడా ఇక్కడే పెడుతున్నాను. అమ్మను మాత్రం పిలవద్దు, అమ్మను పిలవద్దు. ప్రణామాలు మహారాజా, నేను వెళ్తున్నాను, తర్వాత వస్తాను.
ఆగండి పండిత రామకృష్ణ, మీరు పండిత రామకృష్ణ అని మాకు అర్థమైపోయింది. ఎవరో బ్రహ్మ రాక్షసుడు కాదని కూడా. ఎందుకంటే కేవలం పండిత రామకృష్ణే తన అమ్మగారికి ఇంతగా భయపడతాడు.
అవును, అదే కదా. ప్రణామాలు మహారాజా, ప్రణామాలు. ఇవి నకిలీ గోర్లు. ఇదిగో చూడండి, అన్ని నకిలీవే.
పండిత రామకృష్ణ, మీకీ నాటకమాడాల్సిన అవసరం ఏముంది? మా వల్ల ఏదైనా అనర్థం జరిగుంటే? మీకు తెలుసు కదా, మేము వేసే ఒక్క వేటే మన శత్రువులను సంహరించడానికి సరిపోతుందని. ఇక మేము మీ మీద కోపంతో దాడి చేసుంటే గనక?
మహారాజా, మీరు క్షమించాలి, నేను మీకు మొత్తం చెప్తాను. కానీ ఒకసారి మంత్రి గారు ఒకసారి వస్తారా?
కానీ మహామంత్రి గారు,
మహారాజా, మహారాజా, నేను మొత్తం వినేశాను. మచిలీపట్నం పని తర్వాతైనా చేసుకోవచ్చు. అద్భుతం పండిత రామకృష్ణ.
మాకర్థమవుతోంది.
మంత్రిగారు, నేను తిరిగొచ్చానని ఎవరికీ తెలియడానికి వీల్లేదు. విజయనగరంలో అందరికీ ఏమనిపించాలంటే నేను ఇప్పటికీ తిరిగి రాలేదని.
కానీ పండిత రామకృష్ణ, ఎన్ని రోజుల వరకు అయినా నాకు అనిపించడం లేదు నేను ఈ విషయాన్ని ఎన్నో రోజుల దాకా రహస్యంగా ఉంచగలనని మహారాజా.
మీరు కేవలం నాకు 2 రోజుల సమయం ఇవ్వండి.
2 రోజుల్లో ఏం జరుగుతోంది పండిత రామకృష్ణ?
మీకే అర్థమవుతుంది మహారాజా. కేవలం 2 రోజులు ఎదురు చూడండి.
మమ్మల్ని వెళ్ళనివ్వండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి, మహారాజుని కలవాలి, మమ్మల్ని వెళ్ళనివ్వండి, దయచేసి మమ్మల్ని వెళ్ళనివ్వండి, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి, వదలండి, దయచేసి మమ్మల్ని వదలండి. విజయనగర నరేషుడు, తులువ వంశ శిరోమణి మహారాజాధిరాజా శ్రీకృష్ణ దేవరాయలు వేచేస్తున్నారు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, మహారాజా, మమ్మల్ని రక్షించండి మహారాజా. విజయనగరానికి వస్తున్న భయంకర సమస్యను పరిష్కరించండి మహారాజా.
మీరందరూ శాంతించండి. మేము మీ సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తాము.
అందరూ తప్పుకోండి,
మా గురువు గారు వస్తున్నారు.
తాతాచార్యుల వారు.
ప్రణామాలు గురువర్య, ప్రణామాలు గురువర్య.
గురువర్యా, మీరు బాగానే ఉన్నారుగా?
ప్రణామాలు మహారాజా. నాకేమవుతుంది మహారాజా, నేను బాగానే ఉన్నాను, పూర్తిగా బాగానే ఉన్నాను, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. అది మహారాజా, అది
అదేంటంటే మహారాజా, మా గురువు గారు పండితులు రామకృష్ణుల వారి ప్రేతాత్మను చూసి ఎంతగానో భయపడిపోయారు.
ఇక ఆ తర్వాత గురుమాత ప్రేతాత్మని చూసి మా గురువుగారు స్పృహ తప్పిపోయారు. అందుకే మేము ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చాము.
మూర్ఖులారా, నోరు మూసుకోండ్రా.
పద పద పద, ఎప్పుడూ తిడుతూనే ఉంటారు.
మహారాజా, ఏం జరిగిందంటే, ఇందాక కాసేపటి క్రితమే ప్రళయనాథ పిశాచి అనుచరుడు మా మీద దాడి చేశాడు మహారాజా. ఇందాక మా ఇంట్లో వరుణమాల రూపంలో, అలాగే రామకృష్ణ పండితుడి ఇంట్లో ప్రేతాత్మ రూపంలో ప్రళయనాథ పిశాచి అనుచరులందరూ నా ప్రాణాలు తీయడానికి ప్రయత్నించారు మహారాజా.
గురువర్య, మిమ్మల్ని చూస్తుంటేనే ఆశ్చర్యం కలుగుతోంది. అంటే మీరు బాగున్నందుకు ఈశ్వరునికి కృతజ్ఞతలు.
మహారాజా, నేను ఆ ప్రేతాత్మల్ని ఎలా హింసించానంటే మహారాజా, అవి ఎప్పటికీ మర్చిపోలేవు.
మణి, చూస్తున్నావా ముసలాడు ఎలా అబద్ధం మీద అబద్ధం, అబద్ధం మీద అబద్ధం చెప్తున్నాడు.
రాజగురువు తాతాచార్యులకి రాజగురువు తాతాచార్యులకి రాజగురువు తాతాచార్యులకి రాజగురువు తాతాచార్యులకి రాజగురువు తాతాచార్యులకి రాజగురువు తాతాచార్యులకి
జై! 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 జై!
మహారాజా, ఆపద పెద్దది, ఇది కష్ట సమయం. అయినా నా దగ్గర ఈ సమస్యకు పరిష్కారం ఉంది, పరిష్కారం ఉంది. పిశాచ నివారణ మహాయజ్ఞం. పిశాచి ప్రళయనాథుడి నుంచి, అలాగే తన అదృశ్య అనుచరుల నుంచి విజయనగరాన్ని కాపాడడం కోసం ఎంత తొందరగా ఈ యజ్ఞాన్ని మొదలు పెట్టగలిగితే అంత త్వరగా ఈ యజ్ఞాన్ని మొదలు పెట్టడం మంచిది మహారాజా.
గురువర్య, అంత అవసరం ఏమీ లేదు.
అవసరం ఉంది మహారాజా, చాలా అవసరం ఉంది. చూడండి మహారాజా, విజయనగర ప్రజలు ఎంత భయంతో ఉన్నారో మహారాజా. విజయనగర ప్రజలారా, బెంగపడకండి, నేనుండగా మీకు ఎవ్వరూ హాని కలిగించలేరు.
కాలబేలు బాబాకి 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 కాలబేలు బాబాకి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు కాలభేలు మహాత్మా.
మేము మీకోసమే ఎదురు చూస్తున్నాము.
ఎందుకు మహారాజా?
మీరే చెప్పారు కదా మీరు మళ్ళీ తిరిగొస్తాను అని.
అవును మహారాజా, నేను పోగొట్టుకున్న నా శక్తులను మళ్ళీ సంపాదించుకోవడానికి సాధన చేశాను.
సాధన చేశాడట.
కానీ ప్రళయనాథుడి కారణంగా విజయనగరంలో ఏ కల్లోలం వ్యాపించిందో దాన్ని చూసి నేను రావాల్సొచ్చింది.
పండిత రామకృష్ణ గురించి ఏమైనా కనుక్కోగలిగారా మీరు?
అవును మహారాజా, నేను పండిత రామకృష్ణ గారి గురించి తెలుసుకున్నాను. మహారాజా, ఎంతో బాధతో ఈ విషయం చెప్పాల్సొస్తోంది. పండిత రామకృష్ణ గారు ఇప్పుడు మన మధ్యలో లేరు.
ఏమిటి?
ఆయన స్వర్గస్థుడైపోయినాడు.
రామకృష్ణ పండితుడు ఇక లేడా?
ఆయన శవం గుహ దగ్గర బావిలో పడుంది.
ఓరి భగవంతుడా!
మీరు చెప్పింది నిజమేనా?
అవును మహారాజా, నేనెందుకు అబద్ధం చెబుతాను?
మీరు అబద్ధం చెప్తున్నారని మేమెక్కడన్నాము? మేము అడిగేది ఒకటే, మీరు చెప్తుంది నిజమేనా అని. అంటే కాలభేలు మహాత్మా, ప్రళయనాథ పిశాచి నుంచి విముక్తి పొందడానికి మీరు మరొక యాగం చేయాల్సి ఉంటుంది.
మీకు ఇదెలా అర్థమైంది?
ఇందులో అర్థమవ్వడానికి ఏముంది? దీనికి ముందు కూడా మీరు ఒక యాగం చేశారు పండిత రామకృష్ణతో కలిసి. కానీ దురదృష్టవశాత్తు అది సఫలం కాలేదు. దానర్థం ఏమిటంటే మీరు మరొకసారి మరో యాగం చేయాల్సి ఉంటుంది.
అవును మహారాజా, రెండవ యాగం చెయ్యాల్సుంటుంది.
ఇక దానికోసం మీకు బోలెడంత ధనం అవసరమవుతుందనుకుంటా.
ధనం అవసరం లేదు మహారాజా, నాకు కేవలం సామగ్రి కావాలంతే. అంటే మీరు ఇంతకు ముందు యాగం కోసం సామగ్రి ఏర్పాటు చేసినట్టుగా.
తప్పకుండా కాలుబేలు బాబా, ఈసారి మా సైనికులు 30 మూరల పొడవు అలాగే 5 మూరల వెడల్పు ఉన్న రావి చెట్టును కూడా వెతికి పట్టుకున్నారు. అలాగే దాని కట్టెలు కూడా మీకు ఏర్పాటు చేయడం జరిగింది.
మహారాజా, నాకు తెలిసి యాగం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నేను చెప్పిన పిశాచి నివారణ మహాయజ్ఞం,
గురువర్య, ప్రళయనాథ పిశాచిని ఎలాంటి యజ్ఞం ఆపలేదు. అది కేవలం నా యాగం ద్వారానే నియంత్రణలోకి రాగలదు.
తమరి యాగం ఒకసారి విఫలమైపోయింది.
దానికి కారణం పండిత రామకృష్ణే. నేను ఆయన్ని సురక్షిత చక్రంలోంచి రావద్దని చెప్పాను కూడా, కానీ ఆయన నా మాట వినలేదు. ఆయన సురక్షిత చక్రంలోంచి బయటకొచ్చారు.
మహారాజా చూడండి బాబా, కేవలం పిశాచి నివారణ మహాయజ్ఞమే మంచి ఉపాయం. మీరు నాకు
గురువర్యా, మీరు శాంతించండి.
కాలభేలు మహాత్మా, మీరు రెండవ యాగానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోండి.
నేను సిద్ధంగా ఉన్నాను మహారాజా. మీరు ఆజ్ఞ ఇవ్వండి చాలు. ఈ రోజు రాత్రే నేను యాగాన్ని మొదలు పెడతాను.
ఈ రోజు రాత్రి కాదు, 2 రోజుల తరువాత.
2 రోజుల?
మీరు కేవలం నాకు 2 రోజుల సమయం ఇవ్వండి.
2 రోజుల్లో ఏం జరుగుతుంది పండిత రామకృష్ణ?
మీకే అర్థమవుతుంది మహారాజా. కేవలం 2 రోజుల సమయం ఇవ్వండి.